మరో పెళ్ళాం పిశాచమై మొగుడిని కాటేసింది. కాళ్లపారాని ఆరకముందే కట్టుకున్న మొగుడిని కాటికి పంపింది. ప్రియుడి కళ్ళల్లో ఆనందం కోసం భర్త కుటుంబం మొత్తాన్ని దుఃఖసాగరంలోకి నెట్టింది. మేఘాలయలో సోనం రఘువంశీ హనీమూన్ విషాదం మరవకముందే ఇలాంటి సంఘటన మన తెలంగాణ రాష్ట్రం గద్వాల్లో జరిగింది. ఇది హర్రర్ సినిమాకు ఏమాత్రం తీసిపోదు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా కేంద్రమైన కర్నూలులో కెనరా బ్యాంక్ అనుబంధ సంస్థ అయిన క్యాన్ఫిన్ అనే సంస్థ ఉంది. ఈ సంస్థ హౌసింగ్ లోన్లు ఇస్తూ ఉంటుంది. ఆ సంస్థలో తిరుమల అనే మేనేజర్ ఉన్నాడు. వాడు చిత్తకార్తె కుక్క. వావి వరుసలు మరచి పశువు కంటే హీనంగా ప్రవర్తించేవాడు. అదే ఆఫీస్లో స్వీపర్గా పనిచేస్తుంది సుజాత. తిరుమల అక్కడ మేనేజర్ కావడంతో సుజాతకు మాయ మాటలు చెప్పి ఆమెతో అక్రమ సంబంధం ఏర్పరచుకున్నాడు. అప్పుడప్పుడు సుజాత సెలవు పెడుతూ ఉండేది. ఆ సమయంలో సుజాత కూతురు ఐశ్వర్య ఆ ఆఫీస్ స్వీపర్గా పనిచేయడానికి వచ్చేది. తిరుమల వావి వరుసలు మర్చి ఐశ్వర్యతో కూడా అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఈ విషయం సుజాతకు తెలిసినా వారి ఆర్థిక ప్రయోజనాల దృష్ట్యా సుజాత కూడా మౌనంగా ఉండిపోయింది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉండే ఐశ్వర్య తిరుమలతో పాటు మరో ఆరుగురితో కూడా అక్రమ సంబంధం నెరుపుతుంది. ఈ విషయాన్ని గ్రహించిన సుజాత ఐశ్వర్యకు పెళ్లి చేయాలని నిర్ణయించింది. కానీ ఐశ్వర్యకు పెళ్లి చేయడం మేనేజర్ తిరుమలకు ఇష్టం లేదు. అయినప్పటికీ తెలంగాణలోని గద్వాల్కు చెందిన తేజేశ్వర్ అనే అబ్బాయితో వివాహం కుదుర్చుకున్నారు. తాము కట్న కానుకలు ఇచ్చుకోలేమని, పెళ్లి కూడా చేయలేమని చెప్పారు. దానికి కూడా తేజేశ్వర్ కుటుంబ సభ్యులు అంగీకరించారు. ఆమె గత చరిత్ర తెలియని తేజేశ్వర్ కుటుంబ సభ్యులు మే పదమూడవ తారీఖున వివాహం తేదీ నిర్ణయించారు. వివాహానికి మూడు రోజుల ముందు హఠాత్తుగా ఐశ్వర్య తిరుమలతో సహా మాయమైంది. ఈ విషయం తెలిసిన తేజేశ్వర్ కుటుంబ సభ్యులు తేజేశ్వర్ వివాహానికి అంగీకరించలేదు. మే పదమూడున మరలా వచ్చిన ఐశ్వర్య తను కట్నం ఇవ్వలేమని, పెళ్లి ఖర్చులకు కూడా కనీసం డబ్బులు లేవని, అందుకే ఏం చేయాలో అర్థం కాక కనిపించకుండా వెళ్ళిపోయానని తేజేశ్వర్ను నమ్మించి బుజ్జగించింది. కుటుంబ సభ్యులకి ఎవరికీ ఇష్టం లేకపోయినా ఐశ్వర్య వలలో పడ్డ తేజేశ్వర్ తన సొంత ఖర్చులతో వివాహం చేసుకున్నాడు. అమాయకంగా తేజేశ్వర్ను పెళ్లి చేసుకున్న వికృత మనస్తత్వం ఉన్న ఐశ్వర్య పెళ్ళైన మరుసటి రోజు నుండి తన విశ్వరూపం చూపడం మొదలుపెట్టింది. కర్నూలులో ఉన్న తిరుమలతో పాటు తనకు సన్నిహితులుగా ఉన్న మరో ఆరుగురితో నెల రోజుల్లో రెండు వేల రెండు వందల సార్లు మాట్లాడింది. ఇరవై నాలుగు గంటలు ఫోన్లో మాట్లాడడం, ఫోన్ వచ్చినప్పుడు పక్కకి వెళ్ళి మాట్లాడటం, ఆమె ప్రవర్తన అంతా అనుమానాస్పదంగా ఉండటంతో తేజేశ్వర్ తమ్ముడు తేజ్వర్ధన్ ఆ విషయాన్ని మనసులో ఉంచుకొని పరిశీలిస్తూ ఉన్నాడు.
ఈ క్రమంలో ఐశ్వర్య బ్యాంక్ మేనేజర్ తిరుమలకు ఒక సూచన చేసింది. నువ్వు నీ భార్యని అడ్డు తొలగించుకో, నేను నీ దగ్గరికి వస్తాను అని తిరుమలకు చెప్పగా తిరుమల కిరాయి హంతకుల ద్వారా రెండు మూడు సార్లు ప్రయత్నించి విఫలమయ్యాడు. ఆ ప్రయత్నం విఫలమైందని చెప్పడంతో నీవు ఎలాగో నీ భార్యను చంపలేకపోతున్నావు, నేను నా భర్తను చంపుతాను, అదే కిరాయి హంతకులను ఏర్పాటు చేయి, నీకు ఎప్పటికప్పుడు నా భర్త సమాచారం ఇస్తాను అని తిరుమలకు ఐశ్వర్య చెప్పింది. దానికి తిరుమల అంగీకరించాడు. నరేష్, పరశురాం, రాజు అనే ముగ్గురు కిరాయి హంతకులను రెండు లక్షల రూపాయలకి ఒప్పందం కుదుర్చుకున్నారు. వారి ప్లాన్ ప్రకారం తేజేశ్వర్ మోటార్ సైకిల్కి తేజేశ్వర్ భార్య ఐశ్వర్య జీపీఎస్ ట్రాకర్ తగిలించింది. దాని సహాయంతో తేజేశ్వర్ ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడు అనే సమాచారాన్ని తిరుమలకు చేరవేయగా తిరుమల కిరాయి హంతకులకు ఆ సమాచారాన్ని అందజేసేవాడు. అలా ఆరుసార్లు ప్రయత్నించినప్పటికీ చంపలేకపోయారు. ఇక చివరి ప్రయత్నంగా తేజేశ్వర్ వృత్తిరీత్యా సర్వేయర్ కావడంతో ఈ కిరాయి హంతకులు తేజేశ్వర్ వద్దకు వచ్చి, మేము బీచ్పల్లిలో పదెకరాల పొలం కొన్నాము, దానిని సర్వే చేయాలి అని తేజేశ్వర్ను నమ్మించి ఎల్లో కలర్ నంబర్ ప్లేట్ ఉన్న స్విఫ్ట్ డిజైర్ కారులో ఎక్కించుకొని గద్వాల్ నుండి కర్నూలు రోడ్డుకు మళ్లించారు. డ్రైవర్ సీట్లో నరేష్ కూర్చొని డ్రైవర్ పక్క సీట్లో తేజేశ్వర్ కూర్చున్నాడు. తేజేశ్వర్ వెనక భాగాన పరశురాం, ఆయన పక్కన రాజు కూర్చున్నారు. ముందు సీట్లో అమాయకంగా కూర్చున్న తేజేశ్వర్ను ఒక సమయంలో వెనక నుండి పరశురాం మెడపై కత్తితో గుచ్చాడు. అదే సమయంలో డ్రైవింగ్ సీట్లో నరేష్ వెంటనే తన వద్ద ఉన్న కత్తి తీసి తేజేశ్వర్ కడుపులో గుచ్చాడు. ఇది గ్రహించిన తేజేశ్వర్ వెంటనే తేరుకొని తన కడుపులో ఉన్న కత్తిని బయటికి లాగి నరేష్ను పొడవడానికి ప్రయత్నించగా నరేష్ చెయ్యి చాలా బాగా తెగి రక్తస్రావం అయింది. వెంటనే వెనకున్న రాజు కత్తితో మరో వేటు వేసి మెడను బిగించి తేజేశ్వర్ను చంపాడు. వారి ముగ్గురి బలం ముందు తేజేశ్వర్ బలం సరిపోలేదు. వీరు సరాసరి బైపాస్ రోడ్కి వెళ్లి మేనేజర్ తిరుమలకు ఫోన్ చేసి తేజేశ్వర్ను చంపిన విషయం చెప్పారు. వెంటనే తిరుమల బైపాస్ రోడ్డుకు వచ్చి తేజేశ్వర్ శవాన్ని చూసి చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత రెండు లక్షల రూపాయలు నరేష్కు ఇచ్చాడు. కర్నూలు శివారులో మేనేజర్ తిరుమలకు చెందిన రియల్ ఎస్టేట్ వెంచర్లో గుంట తీసి దానిలో తేజేశ్వర్ని పాతిపెట్టండి, ఎవరికీ అనుమానం రాదని చెప్పాడు. కానీ అప్పటికే తన సోదరుడు కనిపించకపోవడంతో తేజేశ్వర్ సోదరుడు తేజ్వర్ధన్ గద్వాల్ పోలీసులకు ఫిర్యాదు చేయగా వారు దర్యాప్తు ప్రారంభించారు. అప్పటికే తన వదిన ప్రవర్తనపై అనుమానంతో ఉన్న తేజ్వర్ధన్ పోలీసులకు తన వదినపై అనుమానం ఉందని చెప్పాడు. కానీ తేజేశ్వర్ తల్లి మాత్రం ఇవేమీ తెలియక తన కోడలు మంచిదని, తన కోడల్ని ఎందుకు పోలీసులు తీసుకువెళ్తున్నారని పోలీసులపై ఎదురు తిరిగారు. C C T V, Aishwarya phone call data మొత్తం చూసిన పోలీసులు ఐశ్వర్యపై అనుమానం వ్యక్తం చేశారు. ఐశ్వర్య కాల్ డేటాను పరిశీలించగా పోలీసుల అనుమానం నిజమైంది. తాను, తన తల్లి సుజాత, మేనేజర్ తిరుమల ముగ్గురు కలిసి ఈ హత్యకు పథకం రచించామని, ఇందుకోసం కిరాయి హంతకులతో రెండు లక్షల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకున్నామని పోలీసులకు చెప్పింది.
శవంతో అప్పటికే వెంచర్లో ఉన్న కిరాయి హంతకులకు ఈ విషయం తెలిసి తాము ఎక్కడ దొరికిపోతామో అనే భయంతో పక్కనే ప్రవహిస్తున్న కాలువలో ఏపుగా పెరిగిన జమ్ము పొదల్లో తేజేశ్వర్ మృతదేహాన్ని పడేసి పారిపోయారు. సాంకేతిక ఆధారాల సాయంతో పోలీసులు గాలింపు చేపట్టగా వారం తర్వాత కుళ్ళిపోయిన స్థితిలో ఉన్నటువంటి మృతదేహం లభించింది. తేజేశ్వర్ మృతదేహంపై ఉన్న పచ్చబొట్టు ఆధారంగా తేజేశ్వర్ను కుటుంబ సభ్యులు గుర్తించారు. ఐశ్వర్య పెళ్ళైన రోజు నుంచి తన ప్రియుడైన మేనేజర్ తిరుమలతో పాటు తనతో అక్రమ సంబంధం పెట్టుకున్న మిగతా ఆరుగురితో కూడా రెండు వేల రెండు వందల సార్లు ఫోన్లో మాట్లాడింది. తేజేశ్వర్ను చంపిన వెంటనే వేరే రాష్ట్రాలకు పారిపోదామని ఐశ్వర్య, మేనేజర్ తిరుమల నిర్ణయించుకున్నారు. కానీ కాలం కలిసిరాక జైల్లో ఊచలు లెక్క పెడుతున్నారు. ఐశ్వర్య, ఆమె తల్లి సుజాతను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ భూమి మీద నూకలున్నంత కాలం ఎవరు ఏ వ్యక్తిని చంపలేరు. భూమి మీద నూకలు లేకపోతే ఎవరు ఏ వ్యక్తిని కాపాడలేరు. ఇది ఎలా రుజువైందంటే మేనేజర్ తిరుమల భార్యని చంపుదామని కిరాయి హంతకులు ఎన్నిసార్లు ప్రయత్నించినా చంపటం సాధ్యం కాలేదు. అలా ఆమె అదృష్టవంతురాలై బయటపడింది. సర్వేయర్ తేజేశ్వర్ మీద ఆరుసార్లు హత్యా ప్రయత్నం చేసినా కుదరలేదు. కానీ ఏడోసారి మాత్రం దొరికి కిరాయి హంతకుల చేతుల్లో ప్రాణాలు కోల్పోయాడు. పెద్దల మాట చద్దిమూట అనే నానుడి మామూలుది కాదు. పెద్దలు చెప్పిన మాట విని ఈ వివాహానికి దూరంగా ఉంటే తేజేశ్వర్ బతికి బట్ట కట్టేవాడు.